శ్రీ దుర్గాదేవి కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, సంతానం, విడాకులు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి ద్వారా ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. గురూజీ ఫోన్ నంబర్ 7075910313. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నా గురుబలంతో ఈ సందేశం పూర్తయ్యేలోపు 9 లక్షలు నీ అకౌంట్లో పడతాయి బిడ్డ. అది ఎలానో ఇప్పుడే తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఈ ఒక్కరోజు కాస్త ఓపికతో ఉండమ్మా. రేపు నీ జీవితంలో గురుబలాన్ని పెంచి నిన్ను మంచిగా సంతోషంగా ఉండేలా నేను చేస్తాను. అవును బిడ్డ, నీకు దిక్కుతోచిన సమయంలో నీ సమస్యలన్నీ కూడా ఒక్కసారిగా నిన్ను చుట్టుముట్టేసి, ఎలా అయితే ఆకాశంలో కారు మబ్బులు కమ్ముకున్నట్లు నిన్నిప్పుడు కష్టాలు సమస్యలు అన్నీ కూడా చుట్టుముట్టేసాయి కదమ్మా. మబ్బులు చుట్టుముట్టి అవన్నీ కూడా వర్షంలో కిందకు పడిపోగానే ఆ ఆకాశం అనేది మునిపటిలాగా హాయిగా ఉండగలదు. అలానే బిడ్డ, నువ్వు కూడా కొన్ని పరీక్షలు ఎదుర్కొన్న వెంటనే నీ సమస్యలన్నీ కూడా నీ నుంచి దూరంగా వెళ్ళిపోతాయి. ఇక నువ్వు హాయిగా ప్రశాంతంగా ఉండవచ్చు. దిగులు పడకు బిడ్డ. వీటి నుంచి నువ్వు బయటపడలేవు, నువ్వు బాధపడుతూ ఉన్నావా? అలాంటప్పుడు నేను చెప్పినవి నీకున్న ఒకేక ఏకైక మార్గం నమ్మకం. నీ సాయి తండ్రిని తెలుసు కదా, నేను మాత్రమే నిన్న ఆ సమస్య నుంచి బయటపడేది కదమ్మా. నీకు గొప్ప అవకాశాన్ని, మార్గాన్ని నేను చూపుతాను. ఒకటి చెప్పన తల్లి, నీకన్నే కూడా నీ జీవితం గురించి ఎక్కువగా ఆలోచించేది ఏం చేస్తే నువ్వు మంచిగా ఉంటావు, ఏం చేస్తే నువ్వు సంతోషంగా ఉంటావు, ఏం చేస్తే నువ్వు ఇంకా ఇంకా జీవితంలో కన్నీరు పెట్టుకోకుండా ఉంటావు, అవన్నీ చేయడానికి నేను ఎల్లవేళ కూడా కృషి చేస్తూనే ఉన్నానమ్మా. నీ తండ్రి కంటే కూడా ఎక్కువగా నేనే ఆలోచిస్తున్నాను. ఎలా ఉంటే నువ్వు సంతోషంగా ఉంటావో అలా ఉండేలా నేను చేస్తాను బిడ్డ. అలానే మాట్లాడతాను. నీకు ఖచ్చితంగా నచ్చినట్లే జరుగుతుందమ్మా. కాబట్టి నువ్వు మాత్రం నన్ను అపార్థం చేసుకోకుండా అర్థం చేసుకో.
కష్టాలన్నీ కూడా ఇప్పుడు నిరాశకు గురి చేసి నువ్వు ఏమీ చేయలేక బాధపడుతున్నావని, ఇలాంటి సందర్భంలో నా సాయి నన్ను వదిలేశానని చెప్పి నా మీద నమ్మకాన్ని కోల్పోతున్నావు కదా బిడ్డ. అలాంటి సందర్భంలో కూడా నమ్మకాన్ని కోల్పోతే కొన్ని కొన్నిసార్లు నా దగ్గరికి వచ్చి నాకు ఎంతో ధైర్యంగా ఉంది. అవును బిడ్డ, నీకు ఒక జీవిత రహస్యాన్ని చెప్తాను విను. నువ్వు కోరినట్లే నీకు కొన్నింటిని అందిస్తున్నాను. కానీ నీ యొక్క కోరికలన్నీ కూడా సవ్యంగా ఉండవమ్మా. ఏంటి బాబా, కోరుకున్నవి తీరుస్తున్నారు కదా, మళ్ళీ ఇలా ఆంక్షలు పెడుతున్నారని అనుకుంటున్నావా? చెప్తాను విడు తల్లి. ఎవరికైనా సరే ఒక కోరిక తీర్చగానే ఎలాంటంటే తన చుట్టూ సమస్య లేకపోతే ఎవరూ కూడా అదుపులో పెట్టలేరమ్మా. అందుకే ఆ భగవంతుడు అడిగినవన్నీ ఇస్తాడు, కానీ దాంట్లోనే కొన్ని సమస్యలు పెడతాడు. నువ్వు కోరుకున్న బంధాన్ని నీకు అందించాడు కదా, అయినా సరే ఆ బంధంలో కొద్దిగా కలతలనేవి ఉన్నాయి. కొన్ని కొన్ని సమస్యలనేవి వస్తూ పోతూ ఉన్నాయి. ఇది శాసమే కదా తల్లి. ఆ భగవంతుడు ఇచ్చిన వెంటనే ఇచ్చిన దాంతో తృప్తి పడుతున్నా సమస్యలు రాగానే నాకే ఎందుకు ఈ కోరికను తీర్చావయ్యా అని అనుకోవద్దమ్మా. ఆ భగవంతుడు ఎప్పుడు ఏది ఇచ్చినా సరే అది నీ మంచి కోసమే బిడ్డా. నువ్వు సంతోషంగా ఉండడం కోసమని ఆలోచించు. అలా కాకుండా భగవంతుడు నాకు ఏమీ ఇవ్వలేదు, ఒకవేళ ఇచ్చినా సరే అందులో ఏదో ఒక కష్టాన్ని ఇస్తాడు అని అంటే ఇప్పుడు చెప్పాను కదా, అన్నీ సవ్యంగా అయితే ఎవరిని కూడా ఆపలేము. అందుకే కొన్ని కొన్ని సమస్యలు ఒక్కోసారి ఆలోచించు తల్లి. అన్నీ సవ్యంగా ఉంటే నిన్ను ఆపగలమా చెప్పు? నువ్వే ఆలోచించి నీకే తెలుస్తుంది. ఏమి ఏ సమస్య లేకుండా ఇస్తే ఎవరికి కూడా భగవంతుడంటే లెక్క ఉండదు కదా తల్లి. ఎవరు కూడా భగవంతుడి మీద నమ్మకాన్ని పెట్టుకోరమ్మా. కాబట్టి అందుకే కొన్ని కొన్ని సమస్యలనేవి జీవితంలో వస్తూ ఉండాలి. అప్పుడే అందరికీ కూడా నమ్మకం కలుగుతుంది. అసలు జీవితం అంటే ఏంటో కూడా తెలుస్తుంది. కష్ట సుఖాలన్నింటినీ కూడా అనుభవిస్తేనే కదా తల్లి జీవితం విలువేంటో తెలుస్తుంది. అసలు జీవితం ఏమిటో వాళ్ళకు అర్థమయ్యేది కూడా. అలా కాకుండా అసలు ఎందుకు బ్రతుకుతున్నామనేది కూడా ఎవ్వరికీ తెలియకుండా పోతుంది. అందుకే బిడ్డ, అప్పుడప్పుడు నీ జీవితంలో కొన్ని కొన్ని సమస్యలు, కష్టాలు పరీక్షలాగా వస్తూ వెళ్తూ ఉంటాయి. వాటిల్లోని ఒక విజయం సాధించాలి తప్పితే అస్సలు వెనకడుగు వేయకూడదు, అస్సలు భయపడకూడదు, బాధపడకూడదు. నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి బిడ్డ. నీ కోరికలన్నింటినీ కూడా నేను తీరుస్తాను కదా, సంతోషంగా ఉండు. ఒకటి గుర్తుపెట్టుకో అమ్మా, నువ్వు దేనికి కూడా దిగులు పడాల్సిన అవసరం లేదు. నేను నీకన్నీ కూడా నెరవేరుస్తాను. నేను నీకు ఎన్నో సందేశాలు పంపుతున్నాను కదా. సూర్యుడు ఉదయాన్నే ఉదయించి సాయంత్రం అస్తమిస్తాడు. అలానే రావాల్సిన సమయం కోసం నువ్వు ఎదురు చూడాల్సిందమ్మా. కాబట్టి కాలం కోసం ఎదురు చూడు. కాకపోతే అప్పటి వరకు నీరసపడకుండా నేను ప్రతిరోజు నీకు ఏదో ఒక సందేశాన్ని తీసుకువచ్చి నీకు కబుర్లు చెప్తూనే ఉన్నాను కదా, మాట్లాడుతూ ఉన్నాను కదా. వాటిని జాగ్రత్తగా వినిబిడ్డా. నీ ప్రార్థనలన్నీ కూడా నెరవేరడానికి, నీ ఆశలన్నీ కూడా తీరడానికి ఈ కాలం చాలా అవసరం తల్లి.
జీవితంలో మంచి మంచి విషయాలు జరిగేంత వరకు నిన్ను సంతోషంగా ఉంచటానికి, ఈ చిన్న ఆనందాన్ని ఆనందంగా ఉండడం కోసం నీ బాబా ఎప్పుడు కూడా నీతోనే ఉంటారమ్మా. అలానే నాకు ఎంతో ఇష్టమైన గురువారం రోజున ఒక మంచి వార్తను నీకు అందజేస్తాను. ఇదిగో నా ఈ మాటలు విన్నావంటే నీకు కాలం కలిసి వచ్చిందని నీకే తెలుస్తుందమ్మా. నేను తెచ్చే ఈ మంచి వార్తను ఆనందంగా స్వీకరించు. అప్పుడు నీ జీవితంలో సంతోషం ప్రతిరోజు కూడా వస్తుంది. ప్రతి నిత్యం ఎదురు చూసే ఒక మంచి వార్తను అందజేసి నీ బాబా మీద ఉన్న నమ్మకాన్ని ఇంకా ఇంకా రెట్టింపు చేసుకుంటాను తల్లి. నీ సాయి తండ్రి ఎప్పుడు కూడా వదలకుండా పట్టుకుని ఉంటావు కదమ్మా. మరి ఇంకా ఎందుకు నీ మనసులో అంత సందేహం? ఎందుకమ్మా అంత అలజడి? నేను ఎప్పుడూ నీ చెయ్యి వదలనమ్మా. నీకైన అవసరాలన్నింటినీ కూడా నీ చేతిలో పెడతాను. నీ జీవితం ప్రశాంతంగా ఉంటుంది తల్లి. అలాంటి మంచి జీవితం నీకు అందిస్తాను. అందుకు తగ్గ అర్హత నీకు ఉండాలి కదా. అందుకే ఇప్పుడు నీ జీవితంలో నీకు కొన్ని కొన్ని పరీక్షలు ఎదురవుతున్నాయి. ఇక నీ మనసుని ఎప్పుడు కూడా కష్టపెట్టుకోకు, బాధ పెట్టుకోవద్దమ్మా. ఇవన్నీ కూడా నీ సాయిలీలని గుర్తుంచుకో. మరి బాబా, నా ఈ సమస్యలు ఎప్పుడు తీరుతాయని అనుకుంటున్నావా? ఎప్పుడో కాదమ్మా. ఇదిగో బిడ్డ, ఇప్పుడే నీ కష్టాలు తీరబోతున్నాయి. ఈ గురువారం నీకు నేను చెప్పినట్లుగానే అన్ని విధాలుగా జరుగుతాయమ్మా. ఈ సాయి వాక్కు నువ్వు గుర్తిస్తావు కదా. నా మీద నమ్మకాన్ని అస్సలు కోల్పోవద్దు. నా మాటలు విన్నవారు సంతోషంగా ఉండేలా చేస్తాను. నా దగ్గర శరణాగతి పొందిన వారి పాపకర్మలు వాళ్ళకి బదులుగా నేను అనుభవిస్తాను తల్లి. ఒంటరిగా నువ్వు పడే కష్టం, ఒంటరిగా నీ పోరాటం ఎప్పుడు కూడా వృధాగా పోదు. నువ్వు ఎప్పుడు కూడా నిరుత్సాహపడిపోయి ఉండిపోవద్దమ్మా. నేను నీకు తోడుగా ఉన్నాను కదా. ప్రశాంతంగా ఉండు, హాయిగా నిద్రించు. ఖచ్చితంగా నేను చెప్పినటువంటి శుభవార్త నమ్మకంతో వినిబిడ్డా. ఎలాంటి దిగులు భయం అస్సలు అవసరం లేదమ్మా. ధైర్యంగా ఉండు. నీ మనసులో ఎలాంటి గందరగోళం పెట్టుకోకుండా నీ మనసు నిలకడగా ఉంచుకో. తర్వాత నీకైన శుభవార్త వెంటనే వింటావు తల్లి. నీ కష్టాలన్నీ తీరిపోతాయి. నువ్వు ఎటువంటి అంటే ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా సంతోషంగా ఉండు బిడ్డా. నీకు నేనున్నాను కదా. నీకు ఏదో ఒక రూపంలో ధనం అందించే బాధ్యత నాది. నీకున్నటువంటి ధనం అంటే ఆర్థిక కష్టాలు, అప్పుల సమస్యలు, అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగించే బాధ్యత నాదమ్మా. నా అంటే నీ సాయి తండ్రిని నమ్ముకున్న నీకు ఎప్పుడు కూడా అన్యాయం చేయను కదా బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.